Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అర్జెంటుగా అభివృద్ధి అయిపోదాం రండి అని పిలుపునిస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన నాయకులు అభివృద్ధి అనే పదానికి ఎప్పుడో అర్థం పర్థం మార్చేశారని. ఇక ప్రస్తుత జగనన్నయ్య అయితే ఆ అభివృద్ధిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాడనే చెప్పాలి. ఇక ఈరోజు ఒక పెద్ద సభ పెట్టి తాను ప్రజానీకానికి ఒక సవాల్ ఇసిరాడు. అదేమంటే, మీరు అర్జెంటుగా బ్యాంకుకి వెళ్ళి గత 10 ఏళ్ల బ్యాంక్ స్టేట్మెంట్ ప్రింట్అవుట్ తీసుకోండి. అందులో లాస్ట్ 5 ఏళ్లలో నేను మీకు ఎన్ని డబ్బులు ఇచ్చానో, దానికి ముందు 5 ఏళ్లలో చంద్రం సార్ ఎన్ని డబ్బులు ఇచ్చాడో ఒకసారి పెన్ను పేపర్ పక్కన పెట్టి కూడికలు తీసివేతలు చేసి మీరే చూడండి, నేనే ఎక్కువ డబ్బులు ఇచ్చాను అని తెలుస్తుంది అని చెప్పాడనమాట. అంటే నేనే మిమ్మల్ని ఎక్కువగా డెవలపింగ్ చేశాను అనే కదా, కాబట్టి మీ ఓట్ నాకే వేయాలి అని అన్నాడు. నిజానికి కాస్త కోడికి ఉన్నంత బ్రెయిన్ ఉన్న ఎవడైనా ఈ స్టేట్మెంట్ విన్నాక నిద్రపట్టదు. నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. జనాన్ని సోంబేరులను చేయడానికి డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లో వేయడమే డెవలప్మెంటా? పన్నులు పెంచేసి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచేసి, ఆర్టీసీ టికెట్లు పెంచేసి, నిత్యావసర వస్తువులు పెంచేసి, పాలు పెరుగు సైతం పెంచేసి, ఆఖరికి అత్యంత అవసరమైన కరెంటు రేట్లు కూడా అమాంతం పెంచేసి, అందులోంచి కూసింత తీసి అదే జనానికి మళ్ళీ తిరిగిచ్చి, చూశారా నేను మిగతా వాళ్ళకన్నా ఎంత డెవలపింగ్ చేశానో అని సవాలు విసిరితే రెండు చేతులు జేబులో పెట్టుకుని పిసుక్కుంటూ వెళ్ళిపోవడం తప్ప చేసేదేం ఉండదు ఎవరికైనా. అధికారంలోకి రాకముందు చెప్పిన కీలకమైన అంశాల మీద ఒక్క క్లారిటీ కానీ క్లారిఫికేషన్ కానీ ఇవ్వడం లేదు జగనన్నయ్య. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రత్యేక హోదా లేకుంటే రాష్ట్రం బతకదు, కాబట్టి మేము రాగానే కేంద్రం మెడలు వంచేసి ప్రత్యేక హోదా తెచ్చేస్తామన్నాడు. 22 ఎంపీలను ఇచ్చినా కూడా ఏ రోజు కూడా ఢిల్లీ వెళ్ళి ఆ ప్రత్యేక హోదా గురించి అడిగిన దాఖలాలు లేదు. ఇక మద్యపాన నిషేధం, మద్యం వల్లే పేదల జీవితాలు కుదేలవుతున్నాయని తాను రాగానే వెంటనే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మార్కెట్లో ఉండే నమ్మదగిన బ్రాండ్స్ని తీసేసి ఊరు పేరు తెలియని చీప్ లిక్కర్ని వదిలేశాడన్నయ్య. ఇక రైతాంగానికి ఎంతో కీలకమైన పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో కట్టేస్తా అని చెప్పి ఇప్పటికి కూడా పూర్తి చేయలేక ఇంకో టర్మ్ ఇస్తే చేస్తా అని అడుగుతున్నాడన్నయ్య. ఇక సిపిఎస్ రద్దు అంశమైతేనేమి, జాబ్ క్యాలెండర్ విడుదల అయితేనేమి, అన్నింటికన్నా ముఖ్యమైన రాజధాని నిర్మాణం అయితేనేమి, ఒక్క మేజర్ ఇష్యూ పైన కూడా జగనన్నయ్య తన మాట నిలబెట్టుకోలేకపోయాడు అనే చెప్పాలి. అన్నింటినీ సైడ్ ట్రాక్ చేయడానికి అన్నట్టు నేను మీకు డైరెక్ట్గా అకౌంట్స్లో డబ్బులు వేస్తున్నాను, సో నేనే బెస్ట్ లీడర్ మీకు అని చెప్పడం కొసమెరుపు.
వాళ్ళు వీళ్ళు అని కాదు, కానీ అందరూ అలాగే ఉన్నారు. ఇలా ఉచితాలు ఇస్తూ పోతే ఎవడు మాత్రం పనిచేస్తాడు చెప్పండి? ఏ రాష్ట్రమైనా ఎలా పురోగతి చెందుతుంది? ఈ పూటకి మా లీడర్ అకౌంట్లో డబ్బులు వేసేశాడు అని తిని తొంగుంటారు జనాలు. రేపటి జనరేషన్ పరిస్థితి ఏంటి అని ఎవరూ ఆలోచించడం లేదు. మన దగ్గర భవన నిర్మాణాల్లో ఎక్కువగా యూపీ, బీహార్ కూలీలే ఎందుకు కనిపిస్తూ ఉంటారు అంటే, కొన్ని దశాబ్దాలుగా యూపీ, బీహార్లను ఏలిన నాయకులు వాళ్లకు ఇలాగే ఫ్రీబీస్ ఇచ్చి నెక్స్ట్ తరాన్ని కూలీలను చేసి పనుల కోసం పొరుగు రాష్ట్రాలకు వెళ్ళేలా చేశారు కాబట్టి. సో రేపు ఏంటి అనే ఆలోచన లేకుండా జనం ఉంటే మనం కూడా వలస కూలీలు అవడం తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు అనేది ట్రేడ్ పండితుల వాదన. కాబట్టి కాస్త ఆలోచించండి అని ఉచిత సలహా ఇస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.